రాష్ట్ర ప్రభుత్వం ఆశా యొక్క న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ సోమవారం అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్లు చేపట్టారు కూటమి ప్రభుత్వం తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ ఆశా వర్కర్లు హోరెత్తించారు ఆశా వర్కర్లు అధిక సంఖ్యలో అక్కడకు చేరుకోవడంతో పోలీసులు భారీ ఎత్తున మోహరించారు ఈ సందర్భంగా ఆశా వర్కర్ల యూనియన్ సభ్యురాలు రామలక్ష్మి పార్వతులు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు తమ అధికారంలోకి వస్తే ఆశా వర్కర్ల జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారని అన్నారు ఒకవైపు పెరుగుతున్న ధరలు మరోవైపు అరకూర జీతాలతో దుర్బారమైన జీవితాలను అనుభవిస్తున్నామని అన్నారు డెలివరీ కేసులను పెద్ద ఆసుపత్రికి తీసుకువచ్చే క్రమంలో తమకు వచ్చే జీతంలో సగం ఖర్చులకే సరిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి తమ న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు నా పేరు అండి నేను ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శిని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమం చేస్తున్నాము ఈ సంవత్సరం ఫిబ్రవరిలో విజయవాడలో ధర్నా చేస్తే అధికారులు కొన్ని ఒప్పంద జీవాలు ఇస్తామని చెప్పడం జరిగింది అదే కూటమి ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే మీ ఇబ్బందులన్నీ తీరుస్తాం జీతం పెంచుతామని చెప్పారు ఇప్పుడు విపరీతమైన ధరలు నాలుగు రెట్లు పెరిగాయి కానీ ఆశాలకు మటుకు పదివేలు జీతమే మేము డెలివరీ కేసులతో ఎన్టీఆర్కి కేజీహెచ్కి వెళ్తే మా చేతి ఖర్చులే నెలకి రెండు వేలు మూడు వేలు ఖర్చు అయిపోతున్నాయండి ఉన్న ఏడు వేలు కూడా దేనికి సరిపోలేదు మా మెయిన్ డిమాండ్ ఏంటంటే కనీస వేతనం అమలు చేయాలని అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలని పిఎఫ్ ఏసీ ఇవ్వాలని ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని ఆశాలకు సంబంధం లేని పనులు అప్పచెప్పవద్దని నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వాలని అలాగే మెటర్నిటీ లీవు వేతనంతో కూడా మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని ప్రభుత్వ సెలవులు మెడికల్ లీవ్లు ఇవ్వాలని అలాగే పని భారం ఎక్కువైపోయిందండి ఆ పని భారం తగ్గించాలని మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలు పరిష్కారం చేస్తే సరే సరే లేదంటే పెద్ద ఎత్తున మేము పోరాటానికి సన్నద్ధం అవుతామని మేము తెలియజేస్తున్నామండి అలాగే ఆశ చేయవలసిన వరకు మొత్తం రిజిస్టర్ రూపంలో మాకు ఆశ చేయవలసినవన్నీ కూడా రికార్డులు మాకు గవర్నమెంట్ ఇస్తామని చెప్పేసి మాకు గత ప్రభుత్వం మాటనిచ్చారు అవి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇచ్చే ప్రసక్తి ఏమి కనిపించలేదు అందుకని మేము స్టేట్ వైడ్ గా ఈ రోజు ప్రతి కలెక్టర్ ఆఫీసు దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టాము అలాగే మాకు ఆశ పని కాని పనులు అన్ని ఆశాలకు అప్పగిస్తున్నారు అలాగే ప్రతిది చిన్న చిన్న వైద్యులకు కూడా ఆశాలను సంప్రదిస్తున్నారు అలాగే ఎంఎల్ఎస్పీఎన్ఎం లు మెడికల్ ఆఫీసర్లు ఒత్తిడి ఎక్కువైపోతుంది చాలా వయసు పైబడి ఉన్న ఆశాలు ఉన్నారు వాళ్ళకి వరు వర్క్ వల్ల ఏంటంటే ప్రభుత్వాన్ని కోరుతాము ఈసారి గాని మాకు ఇచ్చిన డిమాండ్స్ అన్ని గాని మాకు సకాలంలో అమలు చేయకపోతే మా అష్టాలకు న్యాయం చేయకపోతే ఇంతకన్నా